అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మనం పాలక్ పన్నీర్ కర్రీని రెడీ చేసుకుందామండి. పన్నీర్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుందండి. పాలకూరలో మినరల్స్, ఐరన్స్ ఎక్కువగా లభిస్తాయి కదా. ఈ రెండింటి కాంబినేషన్లో ఈ కర్రీని రోటీ, చపాతీ, పుల్కా వేట్లో తీసుకున్న కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండి ఈ కర్రీని రెస్టారెంట్ స్టైల్లో ఇప్పుడు రెడీ చేసుకుందామండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా బూస్టింగ్గా ఉంటుందండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 కట్టల పాలకూరని తీసుకుని బాగా మరుగుతున్న నీళ్ళలోని ఒక నిమిషం పాటు ఉంచుకుంటే సరిపోతుందండి. పాలకూరని వాటర్లో ఎక్కువ ఉడికించకూడదండి. ఇలా ఒక నిమిషం పాటు నీటిలో మగ్గిన పాలకూరని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనిద్దామండి. పాలకూర పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని ఇందులోనే 2 పచ్చిమిర్చిని, 1 టేబుల్ స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఆకుకూరలో గ్రీన్ కలర్ పోకుండా ఉండడానికి షుగర్ని యాడ్ చేస్తారండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ ఇలా వేగేటప్పుడే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు టమాటా ముక్కలను కూడా వేసుకుని వీరెండింటిని కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్ టమాటా కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని చల్లారిన ఆనియన్ టమాటాలను రెండింటిని కూడా వేసుకుని ఇందులోనే 4-5 జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అదే కడాయిలో ఒక స్పూన్ బటర్ని, ఒక స్పూన్ ఆయిల్ని వేసుకుని బాగా హీట్ అవనివ్వాలి. బటర్ పూర్తిగా కరిగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి వేయించుకోవాలి. ఆయిల్లో ఇలా వెల్లుల్లి రెమ్మలను వేయించడం వలన కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్రని, కట్ చేసుకున్న ఒక ఎండుమిర్చిని కూడా వేసుకుని వీటన్నిటిని కలుపుతూ వేయించుకోవాలి. వెల్లుల్లి రెమ్మలు బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని కూడా వేసుకుని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఈ ఆనియన్ టమాటా పేస్ట్ని ఆయిల్లో 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ని కూడా వేసుకుని కలుపుతూ వేయించుకోవాలి. వేసుకున్న పాలకూర పేస్ట్ని ఆనియన్ పేస్ట్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మా ఛానల్లో పన్నీర్ రెసిపీస్ ఇంకా ఉన్నాయండి. మీకు వీలైతే ఒకసారి తప్పకుండా వాచ్ చేయండి. 3 నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకోవాలి. పాలకూర ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని, 1 టేబుల్ స్పూన్ కారాన్ని, 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి.
వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా కలుపుకున్న తర్వాత గ్రేవీ అడుగంటకుండా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. గ్రేవీ నుండి ఇలా ఆయిల్ పైకి వస్తున్నప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకున్న స్పైసెస్ అన్నీ పన్నీర్కి బాగా పట్టేలాగా ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. పన్నీర్ పీసెస్ని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కర్రీకి సరిపోయిన వాటర్ని యాడ్ చేసుకోవాలి. కర్రీలో వాటర్ తక్కువగా యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం గ్రేవీని ఆయిల్లో బాగా మగ్గించుకున్నాం కదా. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఉప్పు కారాలు బాగా సరిచూసుకొని ఉడికించుకోవాలి. గ్రేవీ ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఇందులో కొద్దిగా కస్తూరి మేతిని నలుపుకుని వేసుకోండి. గ్రేవీ ఇలా క్రీమీగా వచ్చినప్పుడు ఇందులో చివరిగా కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన restaurant style palak paneer curry ready అయిపోయింది. మీకు నచ్చితే దీనిపైన ఫ్రెష్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సింపుల్ అండ్ టేస్టీ పన్నీర్ కర్రీని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. రోటీ, చపాతీ, పుల్కా ఇందులోకి తీసుకున్న కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.